నారా లోకేష్ కి రాష్ట్ర డిప్యూటీ సీఎం ఇవ్వాల్సిందేనని ఇది తన ఒక్క కోరిక మాత్రమే కాదని యావత్ కార్యకర్తలు కోరుకుంటున్నారని పిఠాపురం మాజీ ఎమ్మెల్యే గలం విప్పారు గత కొద్ది రోజులుగా సోషల్ మీడియాతో పాటు పలు మీడియా ఛానళ్లలో వస్తున్న కథనాలపై పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ స్పందించారు లోకేష్ కి డిప్యూటీ సీఎం పదవి కట్టబెడితే తప్పేంటన్నారు ఆయా పార్టీ కార్యకర్తల మనోభావాలు వారికి ఉంటాయన్నారు వాటిని గౌరవించుకోవాల్సిన బాధ్యత పార్టీలకు ఉంటుందన్నారు యువగలం పేరుతో మూడు వేల కిలోమీటర్లు నడిచి ప్రజలకు భరోసాతో పాటు పాటు కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చిన ఏకైక నాయకుడు లోకేష్ అని వర్మ కళాన్ని పెంచారు రాబో కాలంలో పార్టీని కాపాడుకోవలసిన బాధ్యత లోకేష్ పై ఉందని చంద్రబాబు తర్వాత తరం నాయకుడు లోకేష్ అని దీనిపై ఎలాంటి అపోహలకు వక్ర భాషలకు పోవద్దని ఇది టీడీపీ కార్యకర్తలుగా తామంతా కోరుకుంటున్నామని వర్మ కుండబద్దలు కొట్టారు అలా పొలిటికల్ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయంటే నిన్న కాక జగన్మోహన్ రెడ్డి ఓడిపోయాడు సీఎం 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 అన్నారు అన్నారు మన దగ్గరికి వచ్చాడు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయిన నెలకు రెండు నెలలకో వరదలకు మరి సీఎం సీఎం అనలేదా అక్కడ అన్నారు అంటే ఆ పార్టీలో ఉన్న కార్యకర్తల కోరిక ఎలా ఉంటుంది అంటే ఎన్నే చంద్రబాబు నాయుడు దింపేసి జగన్మోహన్ రెడ్డి ఎక్కించే అని ఉంటుంది అంటే ఆ పార్టీలో వాళ్ళ ఇంట్రెస్ట్ వాళ్ళ మనోభావం వాళ్ళ కసి అలాగే జనసేన ఉంది వాళ్ళ కళ్యాణ్ గారు సీఎం కావాలని అడిగిన కార్యకర్తలు అది కూడా ఎప్పుడు అవ్వాలి అన్నది ఒక ఆలోచనతో కార్యకర్తలు పనిచేస్తూ ఉంటారు అలాగే తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉన్నాం చంద్రబాబు నాయుడు సీఎం సిఎం అనేవారు కదా లోకేషన్ పాదయాత్రలో అని అనేవారు కదా అంటే ఇవన్నీ ఏంటంటే పొలిటికల్ పార్టీ అన్నది కింద స్థాయి కార్యకర్తలకి ఒక మనోభావాలు ఉంటాయి వాళ్ళకి ఒక కసి ఉంటుంది వాళ్ళ నాయకుడిని ఇలా ముఖ్య ముఖ్యమంత్రిగా చూడాలని ఒక పార్టీ అనుకుంటది ఇంకో పార్టీ ముఖ్యమంత్రిగా చూడాలని అనుకుంటారు ఈవేళ తెలుగుదేశం పార్టీలో మీరు అడిగిన ప్రశ్నకి లోకేష్ గారికి డిప్యూటీ సీఎం అడుగుతున్నారు ఏంటంటున్నారు కదా మీరు ఏ తక్కువ ఉంది ఆయనకి ఆయన ఏం చేశాడో మీకు ఎవరైనా తెలుసా ఆయన ఎంత కొట్టి సేకరి చేశాడు లోకేష్ గారు తెలుగుదేశం పార్టీకి తెలుసా వేళ పార్టీకి వెన్నెముగ్గా నడిచాడు ఒక సైడ్ చంద్రబాబు నాయుడు పరిపాలన చేస్తుంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో రాష్ట్రంలో రూపాయి లేకుండా చిలిగా లేనప్పుడు పార్టీని ఎనకొండి నడిపించి ఉన్నాడు ఒకటిగా జ్ఞాపకం తెచ్చుకోండి రెండు వేల తొమ్మిది ఎలక్షన్ల ముందు ఆయన నగదు బదిలీ పథకం తెచ్చాడు ఆ రోజుల్లోనే బ్రహ్మాండంగా యూఎస్ఏ చదువుకున్నా యూనివర్సిటీలో నగదు బదిలీ తెచ్చాడు ఆ నగదు బదిలీ అప్పుడు ఇంప్లిమెంట్ అయ్యి ఉంటే పీడిఎస్బి స్కామ్ లేదు అలాగే మొట్టమొదటిసారిగా యాభై లక్షలు మెంబర్షిప్ చేశాడు ఆన్లైన్ మెంబర్షిప్ మొట్టమొదటిసారిగా నారా లోకేష్ ఈ ప్రపంచంలోనే పొలిటికల్ పార్టీలు ఏదికి ఇన్సూరెన్స్ లేని సమయంలో మొట్టమొదటి ఇన్సూరెన్స్ కార్యకర్తగా ఉండాలని చెప్పి పెట్టిన నాయకుడు లోకేష్ గారు దాని చూసి ఇలా అన్ని పార్టీలు అవుతున్నాయి నేషనల్ పార్టీలు కూడా ఏం తక్కువది నెక్స్ట్ పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా లోకేష్ గారు పనిచేశాడు ఇవాళ రాష్ట్రంలో డెబ్బై ఐదు శాతం రోడ్లు వేసా మన పెట్టాపడైనా డెబ్బై ఐదు శాతం ఓట్లు వేశాం ఏం తక్కువ చేశాడు అంటున్నాను నేను నారా లోకేష్ గురించి ఇబ్బంది పడ్డాను తర్వాత ఐటీ సెక్టర్ బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు ఐటీ సెక్టర్ నెక్స్ట్ ప్రభుత్వం ఓడిపోయింది ఇవాళ నాయకులు ఎవరన్నా కష్టం ఉన్నా సుఖం ఉన్నా పొలిటికల్గా ఎలా ఉన్నా కలిసిదే ఉన్నాయి నారా లోకేష్ సపోర్ట్ ఇచ్చిది నారా లోకేష్ అటువంటిది ప్రభుత్వం పోయింది అయిపోయింది తెలుగుదేశం పార్టీ పని అయిపోయిందన్నాడు జగన్మోహన్ రెడ్డి ఎందుకు పని అయింది చంద్రబాబు నాయుడు పని అన్నారు వయసు అన్నారు ఏం వయసు అయిపోయింది చంద్రబాబు నాయుడు వంద సంవత్సరాలు అంటాడు భగవంతుడు రాశిస్తుంటాడు ఆయన ఆరోగ్యం మీకు ఎవరికి తెలియదు ఆయన కష్టపడేదాన్ని ఎవరికి తెలియదు అన్న పరిస్థితుల్లో కార్యకర్తలు మేము తిరుగుతుంటే రా మీ తెలుగుదేశం పార్టీ అనేవారు మమ్మల్ని అనేవారు ఆ పార్టీలో ఎదుర్కొంటారు రాని ఒకటి ఇక్కడ తెలుగుదేశం పార్టీలో ఆస్తులు అమ్ముకుని కొంతమంది ప్రయాణాలు అర్పించింది కాళ్ళు చేతులు పోగొట్టుకుని ఈ పార్టీ గురించి పనిచేసిన కార్యకర్త దేని గురించి పనిచేశారు చంద్రబాబు నాయుడు నాయకత్వం కావాలి రేపు తెలుగుదేశం పార్టీ యువ నాయకత్వం కావాలి రేపు నెక్స్ట్ జనరేషన్కి తెలుగుదేశం పార్టీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మన ఫార్టీ సెవెన్ అండి ట్వంటీ ఫార్టీ సెవెన్ పెట్టారు ట్వంటీ ఫార్టీ ఫార్టీ పెట్టారు ఎందుకు పెట్టారు అంటే ఒక ప్రణాళిక అలాగే పొలిటికల్ పార్టీలకు కూడా ఒక ప్రణాళిక ఉంటుంది రేపు రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని నడిపించాలి తెలుగుదేశం పార్టీ తరఫున ఎవరు నడిపించగలరు సత్తా ఉన్నాయ్ ఇక్కడ ఎవరంటే లోకేష్ రాబోయే రోజు తెలుగుదేశం పార్టీలో చెప్తున్నాను నన్ను వకీలీకరించే మా కార్యకర్తలు మనోభావం చెప్తున్నాం ఇవేళ కోటి మంది కార్యకర్తలు ఉన్నారు తెలుగుదేశం పార్టీలో నారా లోకేష్ నాయకత్వంలో చేసిన మెంబర్షిప్లో కోటి మంది కాదే రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అందరూ కూడా కోరుకుంటున్నారు డిప్యూటీ సీఎం లో పొలిటికల్ పార్టీస్ ఎప్పుడు కూడా మనుగడ సాధించాలన్నా పార్టీ బలపడాలన్నా కార్యకర్తల మాట నారా లోకేష్ యోగాలం పాదయాత్ర మొదలుపెట్టాయి ఎవరండి పార్టీ కోసం మూడు వేల కిలోమీటర్లు ఛాలెంజ్ చేసింది మూడు వేల కిలోమీటర్ల నారా లోకేష్ యోగాలం పాదయాత్ర మొదలెడితే రాష్ట్రం ఒక్కసారి చీమలదండగా ఉప్పొంగింది కార్యకర్తలు రామాలు రెక్కపడిచాయి కార్యకర్త గుండెల్లో ధైర్యం నింపాడు ప్రజలకి నమ్మకం కలిగించాడు అబ్బా తెలుగుదేశం పార్టీ నాయకత్వం ఒక ఇచ్చింది ఈ యువకుడి సారథ్యంగా మన కుటుంబాలన్నీ కూడా క్షేమంగా ఉంటాయి మళ్ళీ మూడో తరం నాయకుడు వచ్చాడు అన్న ఎన్టీఆర్ సంక్షేమ పథకాలు కొనసాగుతాయన్న ఒక ఆలోచనతో యువగలం పాదయాత్రలో ప్రజలు కార్యకర్తలు ఎన్ని దాడులండి చిత్తూరులో దాడి భీమవరంలో దాళ్లు ఎక్కడికక్కడ దాళ్ళు రాళ్ళు గుండాలు పోలీసులు అందరూ తెరగబడి ఆపాలని చూసిన కార్యకర్తల భుజాల మీద అదేవిధంగా లోకేష్ గారి ధైర్యంగా ఎన్ని వచ్చినా సరే పద ఉంటా ఉంటా పోతా పోతా అని చెప్పి యోగలం పాదయాత్రతో తెలుగుదేశం పార్టీ పునాదులు బలీపడ్డమే కాకుండా ఉవ్వేత్తన గెలుస్తుంది తెలుగుదేశం పార్టీ అన్న ఆలోచన ప్రజల్లో రావడానికి కారణం నారా లోకేష్ యొక్క యోగలం పాదయాత్ర ఇవాళ తెలుగుదేశం పార్టీని ఇవాళ నిలబెట్టడమే కాకుండా ఇవాళ ప్రజల్లో నమ్మకాన్ని కూడా కలిగించింది నారా లోకేష్ పాదయాత్ర అంటే నారా లోకేష్ గారు డిప్యూటీ కావాలని కార్యకర్తలు కోరడానికి కారణాలు ఏంటంటే ఇవన్నీనే